అందరికీ నమస్కారం అండి. జీవితంలో మనిషి స్వేచ్ఛగా బ్రతకాలి అనుకున్నా, స్వేచ్ఛకు ఎంత ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి తెలుసుకోవాలి అనుకున్నా కూడా మనిషి జీవితంలో స్వేచ్ఛత గురించి అలాగే ప్రాధాన్యత గురించి తెలుసుకోవాలి. ఒకవేళ మిమ్మల్ని మీరు స్వచ్ఛంగా ఉంచుకోవాలి అంటే ఎదుటి వాళ్ళకు కూడా అలాగే అనిపించాలి. ఒక భిన్నమైన అభిప్రాయం ఏర్పడుతుంది. కానీ ఒక శ్రేష్టమైన వ్యక్తి ఎలా అవుతాడు అంటే తనలో గుణాలు ఉన్నాయి, సంస్కారం ఉంది, మంచి ఉంది, మంచి పనులు కూడా చేస్తాడు. జ్ఞానం ఉన్న వ్యక్తిలా ఎలా మారుతాడు? కేవలం స్వయంగా ఉన్నంత మాత్రాన మారలేడు కదా. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది నాలుగు ముఖ్యమైన తత్వాలు. ఆ తత్వాలలో మొదటిది శరీరం, దానితో ఏ పని అయినా కూడా చేయగలడు. అలాగే రెండవ తత్వం మనసు, దాంతో ఏ పనినైనా చేయడం కోసం తనను తాను ప్రేరేపించుకుంటాడు. ఇది రెండవ తత్వం. ఇక మూడవ తత్వం తెలివి. ఈ మూడవ తత్వం తెలివి, మనం ఏ పనిలో చేయాలన్నా దానిలో ఎలా చేయాలి అనే ఒక మార్గం కనుక్కోవాలి. ఇదే తెలివి చేసే పని. ఇక నాలుగవ తత్వం ఆత్మ. ఈ ఆత్మ అనేది ఎప్పటికీ అంతం కాదు. ఆత్మ నిధి అమరం, కానీ దానికి కూడా ఈ శుద్ధికరమైన అవసరమే. ఈ నాలుగు తత్వాలను స్వచ్ఛంగా ఉంచుకోవాలి, నిర్మలంగా ఉంచుకోవాలి. మరి ఇది ఎలా సాధ్యం? మంచి ఆలోచనల వల్ల, జ్ఞానం వల్ల, ఇక అన్నిటికంటే అతి ముఖ్యమైనది ప్రేమ వల్ల. మనిషి ఈ ప్రపంచంలో తన జీవితాన్ని గడపడం కోసం ఎంతగానో కొన్ని వస్తువులు అవసరమవుతూ ఉంటాయి. కొన్ని పనిముట్లు కావాల్సి వస్తాయి. అలాగే కొన్ని వస్తువులు కూడా కావాలనిపిస్తుంది. కానీ అన్నిటికంటే ఎక్కువగా తనకు ఏదైతే అవసరం ఉందంటే అదే గౌరవం, మర్యాద, ఆనందం ఉంటుంది అందులోనే. ఎప్పుడైనా ఎవరినైనా మనల్ని గౌరవించినప్పుడు మనం ఎవరినైనా గౌరవిస్తే తనకు వచ్చే ఆనందం అంతా ఇంత కాదు. రెండు కొలమానాల ప్రకారం ఇతరులు గౌరవిస్తూ ఉంటారు. ఒకటి వయసును చూసి లేదా ఆదాయాన్ని చూస్తూ. ఆదాయం అంటే ఆ వ్యక్తి ఎంత ధనాన్ని సంపాదిస్తున్నాడు అని అర్థం. ఇప్పుడు ఆలోచిస్తే వయసులో పెద్దవాడైతే వ్యక్తి అతడు మంచివాడు కావాలన్న అవసరం ఏమీ లేదు. ఇది కూడా అంతే. ఎవరైనా వ్యక్తి అత్యధికంగా ధనవంతుడైతే అలాగే తన మనసు నిర్మలంగా ఉండి మంచి పనులు కూడా చేయవచ్చు. తను కొన్ని గౌరవాన్ని కూడా పొందవచ్చు. కొందరు ధనవంతులు ఎప్పటికీ దుష్టులు కావచ్చు. అందుకే వయసు లేదా ఆదాయాన్ని చూసి ఎవరిని గౌరవించక్కర్లేదు. వారు చేసే పనులను చూడాలి, లోతుగా వెళ్ళి ఆలోచించాలి, అప్పుడే అర్థమవుతుంది. ఎవరైనా వ్యక్తి ఒకవేళ మంచి కోసం చేస్తే తన కోసం మనసులోంచి గౌరవం దానికంతటే బయటకు వస్తుంది. ఇలాంటి గౌరవాన్ని సంపాదించుకోవాలి. వయసు ఈరోజు ఉంటే ఒకరోజు వెళ్ళిపోతుంది. ఆదాయం ఈరోజు ఉంటే మరొక రోజు తగ్గిపోతుంది.
కానీ ఒకవేళ నువ్వు మంచి పనులు నిరంతరం చేస్తూ ఉంటే కనుక నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఇవి అమరమై ఉంటాయి. మనిషి తన జీవితంలో అభివృద్ధి సాధించడం కోసం మూడు స్తంభాలు ఎంతగానో అవసరం. మొదటి స్తంభం విద్య, రెండు జ్ఞానం. ఈ విద్య, జ్ఞానం. రెండవది స్తంభం వ్యాపారం. ఇది మనకు ధనాన్ని సంపాదించి పెడుతుంది. ఇక మూడవది భగవంతుని ఆరాధన. ఇది నమ్మకంపైనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వీటితో మనకు ఎలాంటి అవసరం లేనప్పుడు ఎలాంటి మానసిక బలాన్ని మీరు పొందుతారు అంటే అది ఈ ప్రపంచంలో ఇంకెక్కడా కూడా దొరకకపోవచ్చు. కానీ మనుషులు ఎన్నోసార్లు ఈ మూడు స్తంభాలను పొందిన తర్వాత అభివృద్ధి సాధించలేరు. అయినా జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే తను ఆ మూడు స్తంభాలైతే పొందుతారో జీవితంలో వాటికి మూలాధారాన్ని మర్చిపోతాడు కాబట్టి. అంటే మొదటి స్తంభం విద్య. ఈ విద్యకు మూలాధారం సంస్కారం. సంస్కారాన్ని మర్చిపోకూడదు ఎప్పుడు. ఒకవేళ ఈ సంస్కారమే లేకుంటే ఇక విద్యకు అసలు అర్థమే లేదు కదా. రెండవది వ్యాపారం. వ్యాపారం చేసి ధనం సంపాదించాలని ఆరాటపడుతూ మనందరం అనుకుంటూ ఉంటాం, అందుకైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ మన వ్యాపారం అనేది చేస్తూ చేస్తూ మన ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నది మర్చిపోతాం. ఒకవేళ ఈ ప్రవర్తన మంచిదిగా ఉంటే వ్యాపారం దానికదే ఉన్నత స్థాయికి చేరుకుంటూ ఉంటుంది. ఇక మూడవది భగవంతుడు. భగవంతుడి మీద మన మనసు పెట్టాలి. మీరు ఆయన శరణు కోరారు అంటే మీకు ఎలాంటి ఆపదలు ఉండవు. మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి, అలాగే వారిని ప్రేమించండి. ఎందుకంటే అదే ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప ఆరాధన. ఈ యొక్క ఆరాధన అనేది భగవంతుడు కూడా కోరుతాడు. ఎందువల్లంటే భగవంతుడు తల్లిదండ్రుల తర్వాతే ఇంకెవరినైనా కూడా పూజించమన్నారు కాబట్టి. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ఏవి నిరంతరాలు కావద్దు. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, అలాగే గెలుపు విజయం వచ్చినప్పుడు పొంగిపోకుండా ప్రతి ఒక్క కాలాన్ని సమానంగా చూస్తూ ఉంటే ఎప్పుడు కూడా జీవితాంతం సంతోషంగా ఉండవచ్చు.